కోటి మందికి పైగా సభ్యత్వాలు కలిగిన పార్టీ టీడీపీ. ప్రతి కార్యకర్తకు అండదండ టీడీపీ. అలాంటి పార్టీలో ఉండడం మాకు గర్వకారణం. పడిన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. తెలుగుదేశం పార్టీ మచిలీపట్నం పార్లమెంటరీ నియోజకవర్గం కార్యాలయంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొనకళ్ల నారాయణరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన జిల్లా సమన్వయ మీటింగ్లో పాల్గొన్న పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. ఈ సందర్భంగా పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది సభ్యత్వ నమోదు జరిగింది అన్నారు. పెడన నియోజకవర్గంలో కూడా 40,000కు పైగా సభ్యత్వ నమోదు జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేపట్టిన కుటుంబ సాధికార కమిటీ 60 మందికి ఒక వ్యక్తిని త్వరగా ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వాసంశెట్టి సుభాష్, మైన్స్ జియాలజీ మంత్రి కొల్లు రవీంద్ర, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, కృష్ణా జిల్లా ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అనేది నియమించుకున్నాం. కానీ గతంలో అలాగే కాకుండా ఇప్పుడు మనకి చాలా వెసులుబాటు, అంటే ఫ్రీ టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం జెన్యున్గా పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా ప్రతి 60కి కూడా ఇద్దరు మందిని నియమించవలసిందిగా చెప్పారు. దానికి అనుగుణంగా ఎవరైతే బాధ్యత తీసుకుని పనిచేస్తారో ఆ పేర్లన్నీ కూడా నియమించాలని చెప్పేసి కోరుతాము. మేము కూడా మన నియోజకవర్గంలో మీటింగ్ పెట్టుకుని అందరికీ కూడా ఏవైతే ఓటర్ లిస్ట్ అన్నింటినీ కూడా పంపించడం జరిగింది. దాని ప్రకారం కొంతవరకు అయింది. ఒక వారంలోపే మిగతా అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు పదవులు కావాల్సినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కేసెస్ లో భాగస్వాములు కావాల్సిందే, ఇంక్లూడింగ్ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఎవరైనా సరే తప్పకుండా. అంటే గతంలో మనం ఏం చేసేవాళ్ళు అంటే ఆయన పేరు ఎక్కువ ఉన్నారు కాబట్టి అతని పేరు ఏంటి, అతని తిరగకపోవడం, అలా రకరకాల కేసులు. అలా కాకుండా పార్టీ కోసం ఎవరైతే తిరుగుతారో, పదవులు ఆశిస్తారో వాళ్ళందరినీ కూడా మనం చూసుకుని ఆ యొక్క ఏదైతే ఉందో ప్రతి 60 ఓట్లకు ఒకరిని నియమించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా సభ్యత్వ కార్డులు కూడా మరి డిస్ట్రిబ్యూషన్ అనేది మరి పెడన నియోజకవర్గంలో కూడా అన్ని మండలాలకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందని, గతంలో ఎన్నడూ లేని విధంగా మా నియోజకవర్గంలో కూడా సభ్యత్వంలో 40,000కు పైగా సభ్యత్వాలు కూడా మరి చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, మనం చేసేటువంటి వచ్చినటువంటి ప్రతి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం కానివ్వండి, పార్టీ కార్యక్రమాలు కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళాలంటే తప్పకుండా మనకి ఈ యొక్క కుటుంబ సాధికారం చాలా కీ రోల్ ప్లే చేస్తారు కాబట్టి వాటన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేసుకుని మనందరం కూడా ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. జై హింద్. జై.